So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 7వ తారీఖు 3వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్ళగానే కువైట్ నుండి ఒక మెడికల్ టీము గాజాకు వెళ్ళిందండి. గాజాలో ఉన్న ఈ క్షతగాతులు ఎవరైతే ఉన్నారో యుద్ధం వల్ల నష్టపోయిన వాళ్ళు, ఈ గాయపడ్డ వాళ్ళు, వీళ్ళకి మెడికల్ నిమిత్తం సహాయం చేయడానికి కువైట్ నుంచి ఒక టీం వెళ్ళింది. సో చూడండి, పక్కన విజువల్ చూడండి. పాపం గాజాలో యుద్ధం జరిగి వాళ్ళ యొక్క నివాసాలను కోల్పోయి తిండి లేక పాపం తిండి కోసం ఎలా పరుగులు పెడుతున్నారో, ఫ్లైట్ల నుంచి వదిలిన ఫుడ్ కోసం ఎలా పరుగులు పెడుతున్నారో చూడండి. అమెరికా వాళ్ళు ఫ్లైట్లో నుంచి ఫుడ్ వదులుతున్నారు గాజా వాళ్ళ కోసం, చూడండి ఎలా పరుగులు పెడుతున్నారు. యుద్ధం జరగడం వల్ల ఎంత ఎంత విపత్తో చూడండి వాళ్ళకి. Next sports day. Sports day సందర్భంగా జాబర్ బ్రిడ్జ్ క్లోజ్ చేస్తారు. సాటర్డే శనివారం రోజున జాబర్ బ్రిడ్జ్ క్లోజ్లో ఉంటుందండి స్పోర్ట్స్ డే సందర్భంగా. నెక్స్ట్ ఈ ఇటలీ నుండి 13 యూరో ఫ్లైట్స్ని, అంటే ఫైటర్ జెట్స్ అండి, ఈ కువైత్ యొక్క మిలిటరీలోకి ఫైటర్ జెట్స్ ఇటలీ నుంచి ఖరీదు చేశారు. 13 ఫైటర్. నెక్స్ట్ కువైట్ టైమ్స్లో ఒక వార్తలు వచ్చాయి. అదేంటంటే జర్మనీకి చెందిన ఒక వ్యక్తి 217 సార్లు కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నాడంట. అతనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదంటే ఆరోగ్యంగా ఉన్నాడంట. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే జవజాతిని ఒక ఎక్స్పర్ట్ క్వశ్చన్ చేశాడు. అదేంటంటే ఎగ్జిట్ రీఎంట్రీ తీసుకుని సౌదీ నుండి బయటకు వెళ్ళకపోతే, సమయానికి ఆ ఎగ్జిట్ రీఎంట్రీ రద్దు చేసుకోకపోతే ఏమైనా ఫైన్ వేస్తారా అని చెప్పి. అయితే జవజాత్ వారు స్పందించారు. ఎగ్జిట్ రీఎంట్రీ తీసుకుని సమయానికి మీరు దేశం దాటి వెళ్ళకపోతే కనుక అది రద్దు చేసుకోవడంలో విఫలమైతే 1000 రియల్ ఫైన్ వేస్తామని చెప్పి జవజాత్ వారు ఆన్సర్ ఇచ్చారు. సో రమదాన్ వర్కింగ్ అవర్స్ నార్మలే, మార్నింగ్ 9 నుండి 2 గంటల వరకు ఉంటుంది వర్కింగ్ అవర్స్ నార్మలే. నిత్యావసర వస్తువులు కూడా ప్రైజులు తగ్గుతున్నాయి. మార్చి 11 రమదాన్, మనకి రమదాన్ రోజా ప్రారంభమవుతుంది, 30 రోజుల వరకు ఉంటుంది అనమాట ఈ సంవత్సరం. నెక్స్ట్ స్టడీ వీసాలో ఉన్నవాళ్ళు, సౌదీలో స్టడీ వీసాలో ఉన్నవాళ్ళు త్వరలో జాబ్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తాం. యూరోపియన్ కంట్రీలో చూడండి, స్టడీ వీసాలో ఉన్న వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు కదా, ఇదే విధంగా సౌదీలో కూడా రూల్స్ మారచ్చు అనే అవకాశాలు కొన్ని వార్తలు వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే రమదాన్ టైంలో ఈ చూడండి రోడ్డు పక్కన మసీదుల దగ్గర బెగ్గర్స్ అడుక్కుంటూ ఉంటారు. అయితే వీళ్ళు చాలామంది నిజమైన బెగ్గర్స్ కాదండి, ప్రత్యేకంగా వీసాల మీద వచ్చి అడుక్కుంటూ ఉంటారు. అయితే కొందరు బెగ్గర్స్ అయితే శాలరీ తీసుకుని మరి అడుక్కుంటారంటండి. ఇదొక కొత్త రకం బెగ్గింగ్ అనమాట. సో మీ కంటికి కనపడే అన్ని నిజాలు కాదు. సో అది విషయాలు మీరు చూసుకోవాలి. నెక్స్ట్ యుఏ ప్రెసిడెంట్ గారు 735 మంది ఖైదీలను విడుదల చేయాలని చెప్పి ఆర్డర్స్ జారీ చేశారు రమదాన్ సందర్భంగా. నెక్స్ట్ 69 మిలియన్ దిరమ్స్ 131 మంది యూఏ సిటిజన్స్ అప్పులు కొట్టేశారంటండి గవర్నమెంట్. అంటే మనం చూడండి, ఎలక్షన్ ముందు గవర్నమెంట్ అప్పులు కొడుతుంది కదా మనకి, ఆ టైప్ అనమాట. సో అదే రమదాన్ ముందు కొట్టారు వీళ్ళు. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే అబ్బా వామన్లో వర్షాలు భారీగా పడ్డాయండి. ఈ 2 రోజులు సరిగ్గా చూడలేదు కానీ వర్షాలు కొంచెం భారీగా పడ్డాయి వామన్లో. సో నెక్స్ట్ ఆ వాడి కబీర్లో ఒక పాపం విషాద సంఘటన జరిగిందండి. అదేంటంటే ఒక ఇండియన్ స్టూడెంట్ పాపం రోడ్డు దాటుతూ యాక్సిడెంట్ అయి పాపం చనిపోయాడు, మన భారతీయ స్టూడెంట్ అనమాట. So next Ramadan working hours నార్మలే, 9 to పొద్దున్న 9 నుండి 2 గంటల వరకు కంపెనీ యొక్క ఫ్లెక్సిబిలిటీ టైం మారుతూ ఉంటుంది. Okay, extra work. So Bahrain విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఈరోజు రాత్రి వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేశారు. బహ్రెయిన్లో ఒకవేళ వర్షాలు పడ్డాయంటే వీడియో చూసినప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి, కొంచెం కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ నిత్యావసర వస్తువుల యొక్క ప్రైజెస్ తగ్గుతున్నాయి బహ్రెయిన్లో, అంటే రమదాన్ సందర్భం తగ్గిస్తారైతే ఈ గవర్నమెంట్ సంబంధించిన అధికారులు ప్రత్యేకంగా ప్రైజుల్ని పర్యవేక్షిస్తున్నారు కూడా, కొన్ని కొన్ని మాస్లో చెక్ చేస్తున్నారు. తర్వాత ముఖ్యంగా మటన్ పైన చికెన్ పైన ప్రత్యేకంగా ప్రైజులు తగ్గించాలని చెప్పి ఆర్డర్లు కూడా జారీ చేశారు బహ్రెయిన్లో. నెక్స్ట్ ఈ వర్కింగ్ అవర్స్ నార్మలే, మార్నింగ్ 9 నుండి మధ్యాహ్నం 2 ఫ్లెక్సిబుల్గా కంపెనీని బట్టి మారుతూ ఉంటాయి. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే గల్ఫ్ చరిత్రలోనే ఎక్కడా కూడా వెయ్యినంత ఫైన్ వేశారు. కానీ కానూన్ చట్టం అంటూ ఉంది అంటే అందరికీ ఒకటే, ఖతారీస్కైనా సరే ఎక్స్పర్ట్స్ అందరికీ ఒకటే అని చెప్పి నిరూపించారు ఖతర్లో. సో హమద్ మెడికల్ కార్పొరేషన్లో ఒక లంచాలు తీసుకుని గవర్నమెంట్కి నష్టం కలిగించే పని కొందరు చేశారు. కొందరు ఖతారీ వాళ్ళు, ముగ్గురు ఖతారీ వాళ్ళు, 7 ఇండియన్స్, జోర్డాన్ వ్యక్తి, ఫిలిస్తీన్ వ్యక్తి కలిసి నష్టం కలిగించే విధంగా కొన్ని పనులు చేశారు. అయితే వీళ్ళని పట్టుకున్నారు అధికారులు. వీళ్ళకి 15 సంవత్సరాల జైలు శిక్ష, 729 మిలియన్, అక్షరాల 729 మిలియన్ రియల్ ఫైన్ వేశారండి వీళ్ళందరికీ కలిపి 15 సంవత్సరాల జైలు శిక్ష ఖతారీ వాళ్ళకి కూడా, సో వీళ్ళకి కూడా. అయితే ఖతారీ వ్యక్తి వీళ్ళకేమో ఒక వ్యక్తికి 228 మిలియన్లు, 228 మిలియన్ రియల్ ఫైన్, ఒక అతనికైతే 25 మిలియన్ల ఫైన్. సో ఇంత భారీ మొత్తంలో ఫైన్లు వేశారు. సో జోర్డాన్ వ్యక్తికి అయితే 11 సంవత్సరాల జైలు శిక్ష, 171 మిలియన్ రియల్ ఫైన్. ఫిలిస్తీన్ వ్యక్తికి అయితే 10 సంవత్సరాల జైలు శిక్ష, 144 మిలియన్ ఫైన్. సో ఇండియన్స్ వ్యక్తులకైతే 14 సంవత్సరాల జైలు శిక్ష, 313 రియల్ ఫైన్ అండి వీళ్ళకి. చూడండి ఎంత భారీ మొత్తంలో ఫైన్, మిలియన్ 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 కొద్ది ఫైన్ వేశారండి. అంటే అసలు గల్ఫ్ చరిత్రలో ఎక్కడా కూడా ఇలాంటివి జరగలేదు. సో ఇదే ఫస్ట్ టైము ఇంత భారీగా ఫైన్స్, అంటే ఎంత నష్టం చేయబోతున్నారో చూడండి గవర్నమెంట్కి వీళ్ళు. సో గైస్ ఇదండి మనకి గల్ఫ్ సంగతి. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.